ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ammavodi ఈ పేరునైతే మార్చిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. talliki vandanam అది పథకం కిందకైతే మార్చారు. ఇక talliki vandanam యొక్క పథకం అమలు కావాలంటే ఏమేమి కావాలి, అదేవిధంగా ఎవరెవరికి అప్లై అవుతుంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక అసలు విషయానికి వచ్చినట్టయితే జీవో నెంబర్ 117ను రద్దు చేయాలని ప్రభుత్వానికి రాష్ట్ర ఉపాధ్యాయుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఇక నుంచి talliki vandanam ఎవరికైనా రావాలి అనుకుంటే కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే వస్తుందని అయితే తెలియజేస్తుంది ap ప్రభుత్వం. అయితే దీని గురించి త్వరలోనే అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. ఇక నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క talliki vandanam ఈ యొక్క అమౌంట్ అయితే రిలీజ్ చేయనుంది ap ప్రభుత్వం. ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారో వారికైతే రావండి. ఇక మీకు కొన్ని డౌట్స్ అయితే రావచ్చు. ఒకవేళ ఇంటర్ కాలేజెస్కి అయితే ఏ విధంగా వస్తాయని, ఇంటర్లో మనం ఏ కాలేజీలో చదివినా కూడా, అంటే ప్రైవేట్ స్కూళ్ళలో చదివినా కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేయనుంది ap ప్రభుత్వం. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.